హాయ్ గాయ్స్, సడన్గా బయటికి వెళ్ళాల్సిన పని వచ్చినప్పుడు మన వంటలు ఇలాగనే ఉంటాయండి. చారులు, పప్పులు, కూరలు చేయాలంటే ఆ పని అక్కడే వంటగదిలోనే ఉండిపోతాం మనం.
అన్నీ అయ్యే పనులు కాదని సింపుల్గా కొబ్బరన్నం చేస్తున్నాను, సరదాగా చూసేద్దాం వచ్చేయండి.
అంటే ముందైతే కొబ్బరి పాలు తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. కుక్కర్లో నెయ్యి యాడ్ చేసుకుని ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం జీడిపప్పులు, క్యారెట్ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యం వేసుకుని తర్వాత
మనం ముందు రెడీ చేసుకున్న కొబ్బరి పాలు వేసుకుని బిర్యానీ దినుసులు కూడా యాడ్ చేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకుని రెండు విజిల్లు రానిచ్చామంటే కొబ్బరన్నం రెడీ అయిపోద్ది.
అలా ఇంట్లో పనులన్నీ గబగబా చేసుకుంటున్నానండి. బయటికి వెళ్ళినప్పుడు ఇవన్నీ పనులు చేసుకుని వెళ్తేనే మనం బయట బాగా స్పెండ్ చేయాలని అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఇలా నేను వేసుకోవాల్సిన అన్ని కూడా మంచిగా అయితే రెడీ చేసేసుకున్నాను. చేసుకున్న టైంలో అయినప్పుడు సింపుల్గా పెరుగన్నం పచ్చడితో సరిపెట్టేసుకుందాం. ఇలా అన్ని పనులు ఇంట్లో అన్ని పనులు కూడా చేసుకున్న తర్వాత ఈలోగా ఎమ్మీగా కుక్కర్లో ఉన్న పలావ్ మంచిగా చల్లారిపోయిందండి. మా వారికి అయితే సింపుల్గా లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను. లంచ్ బాక్స్ ప్యాక్ చేసిన తర్వాత మనం ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోదాం. ఇలా టైం అయిపోతున్నప్పుడు ఇట్లే ఉంటుంది రెడీ, స్పీడ్ స్పీడ్గా అయితే రెడీ అయితే అయిపోతున్నానండి. నెక్స్ట్ వ్లాగ్లో నేను ఎక్కడికి వెళ్ళాను ఏంటి అన్నీ కూడా షేర్ చేస్తానండి. అంతవరకు వాచ్, లైక్, సబ్స్క్రైబ్.